ఎడారిలో సెలయేర్లు మే ఇరవై ఆరు. బావి ఉబుకుము, దాని కీర్తించుడి. సంఖ్యాకాండము ఇరవై ఒకటో అధ్యాయము పదిహేడో వచనం. ఇది చాలా వింతైన పాట. ఇది వింతైన బావి. ఇస్రాయేలీలు ఎడారిదారుల్లో నడిచి వస్తున్నారు. కనుచూపు మేరలో నీళ్లు లేవు. దాహంతో నోరెండిపోతుంది. అప్పుడు దేవుడు మోషేతో ఇలా చెప్పాడు, ప్రజలను సమకూర్చు, నేను వాళ్ళకి నీళ్ళిస్తాను. ఇసుక తిన్నెల మీద చుట్టూ నిలబడ్డారు జనమంతా. తమ కర్రలతో మలమల మాడిపోతున్న ఇసుకలో లోతుగా తవ్వారు. తవ్వుతూ పాట పాడారు, బావి ఉబుకుము, దానిని కీర్తించుడి. చూస్తుండగానే బుడబుడమని శబ్దంతో నీళ్లు పైకి ఉబికి ఆ గుంటను నింపి పొర్లి పారినాయి. వాళ్ళు ఎడారిలో నేలను త్రవ్వారు. అలా త్రవ్వుతూ భూగర్భములో పరుగులెడుతున్న ప్రవాహం వరకు వెళ్ళారు. ఎంతో కాలంగా కంటికి కనిపించని ప్రవాహాలను చేరుకున్నారు. ఇది ఎంత మనోహరమైన దృశ్యం! ఆశీర్వాదపు ఊటలు మన జీవితపు ఎడారుల్లో మన కంటికి కనిపించకుండా ఎక్కడో లోతున ప్రవహిస్తూ ఉంటాయంట. మనం విశ్వాసంతోనూ స్తుతి కీర్తనలతోనూ త్రవ్వుతూ వెళ్ళగలిగితే ఎండిన ఎడారుల్లో కూడా మన అవసరాలకేమీ లోటు ఉండదు. ఈ ఊటలోని నీళ్లను వాళ్ళు ఎలా బయటికి తీస్తారు? స్తుతి పాటల ద్వారా తమ విశ్వాస గీతాలు ఆ ఇసుకపై పాడారు. వాగ్దానాలనే దుడ్డుకర్రలతో ఆ బావిని త్రవ్వారు. మన స్తుతికి ఎడారుల్లోని ఊటల్ని తెరిచే శక్తి ఉంది. సనుగుడు అయితే మన మీదికి తీర్పును తెస్తుంది. ఒక్కోసారి ప్రార్థన కూడా ఆశీర్వాదాల ఊటల్ని విప్పే శక్తిని కోల్పోతుంది. స్తుతి తప్ప దేవుణ్ణి సంతోషపెట్టేది మరొకటి లేదు. కృతజ్ఞతలు చెప్పగలగడమే అన్నిటికంటే కఠినమైన విశ్వాస పరీక్ష. నువ్వు చాలినంతగా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నావా? అసంఖ్యాకంగా నీపై కురుస్తున్న కంటికి కనిపించే ఆశీర్వాదాలకై దేవునికి కృతజ్ఞతలు చెబుతున్నావా? శ్రమలలాగా కనిపిస్తూ వాస్తవానికి ఆశీర్వాదాలైన వాటికై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విశ్వాసము నీకుందా? నీకింకా అనుగ్రహించబడని దీవెనల కోసం ముందుగానే స్తుతించడం నేర్చుకున్నావా? విడుదల కోసం వేచి ఉన్నావా? నా హృదయమా, ఎంతో కాలంగా నీ విడుదల నీ స్తుతి పాటల్లోనే వేచి ఉంది తెలుసా నీకు? నిట్టూర్పుకు విడుదల ఎంతో దూరం లేదు. కట్టిన నీ కాళ్ళ గొలుసులు ఇట్టే విడిపోతాయి. విమోచన గీతాలతో ప్రభు నిన్ను ముంచెత్తుతాడు. Praise the Lord.